Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వస్తే ఒక్క డిఏడిఆర్ అరియర్స్కి ఒక్కొక్కరికి 1 లక్ష నుండి 4.5 లక్షల వరకు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ గత 2 సంవత్సరాల నుండి చెల్లింపులు అనేటివి జరగలేదు. ఇక ఉద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్ లోన్లు ఏప్రిల్ 2023 నుండి చెల్లింపులు లేవు. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పిఆర్సీ అరియర్స్ కూడా అలానే ఉన్నాయి. అదేవిధంగా ఇటీవల బదిలీల్లో వచ్చిన ఉపాధ్యాయులకు మరియు ప్రమోషన్ పొందినటువంటి వారికి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ అయితే రావాలి. ఇన్ని పెండింగ్ బిల్లులు ఉంటే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే బదిలీలలో వచ్చినటువంటి మరియు ప్రమోషన్ పొందినటువంటి వారికి రావాల్సినటువంటి ఈ జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ అనేటివి ఇప్పుడిప్పుడే జమ అవుతున్నాయి. అయితే ఇక పెండింగ్ బిల్లులు సంబంధించి డిఏ అరియర్స్ కానీ సరెండర్ లీవ్స్ కానీ అవన్నీ కూడా ఇక ఏదైనా కూడా ఎలక్షన్ మూమెంట్ కాబట్టి, అదేవిధంగా యూటీఎఫ్ ధర్నా చేస్తుంది కాబట్టి ఇవి ఒకదాని తర్వాత ఒకటి ఏమైనా చెల్లింపులు జరుగుతాయేమో చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఈ బదిలీ పైన వచ్చినటువంటి వారికి, అదేవిధంగా ప్రమోషన్ పొందినటువంటి వారికి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి అరియర్స్ మాత్రం జమ అవుతున్నాయి.